నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం.
అక్రమ మట్టి తోలకాలపై అధికారులు చర్యలు తీసుకోవాలి. ముమ్మిడివరం నియోజకవర్గం అయినాపురం గ్రామం బాడవాడలో గల కొబ్బరి తోటలు ఎర్రవంతెన వద్ద గల పెట్రోల్ బంక్ యజమాని సరిపెల్ల గోపిరాజు ద్వారా ఆయన బంధువుల కొబ్బరి తోటలను ఆరున్నర సంవత్సరాలకి సంవత్సరానికి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు లీజుకు తీసుకున్నానని, గత సంవత్సరం పనులు మొదలుపెట్టి పది రోజులు జరిగేసరికి వర్షభావాలతో పనులు నిలిపివేశానని, పనులు జరిగే సమయంలో స్థానిక రెవెన్యూ అధికారులు, పోలీస్ వారు పనులను అడ్డగించి జేసీబీ, ట్రాక్టర్లను స్టేషన్కి తరలించి వారం రోజులు నిలుపుదల చేసి ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించారని, లీజ్ అగ్రిమెంట్ పూర్తవ్వకుండా ఎటువంటి అనుమతులు తీసుకోకుండా కొబ్బరి తోటలో మట్టిని తరలిస్తున్న ట్రాక్టర్లపై రెవెన్యూ, పోలీస్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని బాధితుడు కడలి భాను ఆవేదన వ్యక్తం చేశారు.
నాది కాట్రేనికోన మండలం. ఇక్కడ అమలాపురం ఎర్రవంతెన దగ్గర ఉన్న ఐఓసీఎల్ పెట్రోల్ బంకు ఓనర్ గారు అయినటువంటి గోపి రాజు గారి దగ్గర వాళ్ళ బంధువులైన నడింపల్లి సత్యవతి గారు, సరిపల్లి సౌజన్య గారు, రుద్రరాజు సందీపురం గారి అయినాపురంలో ఉన్న ఆరున్నర ఎకరాల కొబ్బరి తోట నేను ఆరు సంవత్సరాలకి సంవత్సరానికి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలకి లీజు లీజు తీసుకుని ఒక పది పదిహేను రోజులు వర్క్ చేసి వర్షాలు రావడంతో వర్క్ ఆపేయడం జరిగింది. ఆపేసిన తర్వాత అప్పుడు మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇయర్ వర్క్ కంటిన్యూ చేసుకుందాం అంటే అప్పటికి ఈ గోపీరాజు గారు అన్న ఆయన ఇక్కడ అయినాపురం చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ అయిన బొంతు నాగరాజుకి ఇచ్చి ఇక్కడ వర్క్ ఆయన స్టార్ట్ చేయించుకున్నాడు. దానివల్ల బొంతు నాగరాజు అన్న వ్యక్తిని కూడా నేను ఏంటంటే నేను నాకు జరిగి దీంట్లో సుమారు పదిహేను లక్షల రూపాయల వరకు నేను లాస్ అయ్యడం జరిగింది. కాబట్టి నేను నాకు జరిగిన నష్టానికి లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. కాబట్టి ఒక పది రోజులు ఆఫ్ చేయండి నాగరాజు గారు అని చెప్పి వర్క్ ఆఫ్ చేయమంటే నాగరాజు గారు ఆఫ్ చేయకుండా ఈ వర్క్ కంటిన్యూ చేస్తున్నాడు. కాబట్టి ఏంటంటే నా యొక్క అభ్యర్థన ఏంటంటే ఈరోజు ఏంటంటే తె అతను తెలుగుదేశం పార్టీ, నేను తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తికి తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తే నష్టం చేయడం వరకు ఎంతవరకు కరెక్టు అని చెప్పి నేను నేను అధినాయకుల దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అది తర్వాత లాస్ట్ ఇయర్ ఇప్పుడు ముమ్మడివరం ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. నేను మీరు పర్మిషన్ ఇచ్చారా అంటే నేను పర్మిషన్ ఇవ్వలేదు అన్నది ఆవిడ. మరి లాస్ట్ ఇయర్ నా మాకు సంబంధం లేదు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ సంబంధం అన్నది ఆవిడ. మరి లాస్ట్ ఇయర్ నేను వర్క్ చేసుకుంటున్నప్పుడు ముమ్మడివరం ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ వాళ్ళు వచ్చి నా యొక్క ట్రాక్టర్లు, జేసీబీ లారీలు సీజ్ చేసే స్టేషన్లో వారం రోజుల నుంచి నా దగ్గర పాతిక వేల రూపాయలు చలానా తీసుకుని అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ రోజు ఉపయోగించిన అధికారం ఈ రోజు ఎందుకు ఉపయోగించట్లేదు అధికారులు అంటే మీకు నచ్చిన వ్యక్తులకేమో అధికారం అధికారం లేకపోయినా వాళ్ళ మీద సామాన్యుడి మీద ప్రయోగిస్తారు. ఉన్న అధికారాన్ని ఏమో మీకు నచ్చిన వ్యక్తుల కోసం దుర్వినియోగం చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, నాకు జరిగిన ఈ పదిహేను లక్షల రూపాయలు లీగల్గా న్యాయం రికవరీ చేసుకోవడానికి నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. అంతవరకు అధికారులకు కానీ నాయకులకు కానీ ఈ ఇక్కడ ఈ చెరువు తవ్వడానికి కానీ మట్టి ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడానికి కానీ ఈ ఎటువంటి అనుమతులు ఇవ్వకూడదని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.